శ్రీనివాసులకి పత్తికొండ తాలూకా నుంచి సత్యసాయి జిల్లా కడేకల్ మండలంకి డిప్యూటీ ఎంపీడీఓగా ప్రమోషన్ వచ్చి డోన్ నుంచి సత్యసాయి జిల్లాలో తడికలపల్లె డిప్యూటీ ఎంపీడీఓగా పదోన్నతి పొంది ప్రమాణ ఉద్యోగానికి హాజరయ్యి విధులు నిర్వహిస్తున్న కేఎం మురళీకి ఈరోజు డోన్ నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ ఏఈ నాగరాజు గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎర్రగుంట్ల బలిజ సంఘం నాయకులు వెంకటేశ్వర గారు, తర్వాత గోపాలయ్య గారు, వెంకటేశ్వర ఆచార్య గారు, శ్రీనివాస్ గారు, సుధాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యి మా డోన్ నివాసి, గతంలో మా గురువుగా, ఉపాధ్యాయునిగా, హెడ్ మాస్టర్గా పనిచేసిన సుంకన్న సార్ కుమారుడు, 82-83 బ్యాచ్కి సంబంధించిన టోటల్ మా బ్యాచ్లో మొదటి గజిటెడ్ ఆఫీసర్గా పదోన్నతి పొంది ఈరోజు సత్యసాయి జిల్లా అక్కడికి పోయి డిప్యూటీ ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్న కేఎం మురళీకి స్థానిక విశ్వేశ్వర ఆలయంలో ఆయనకు పూలమాలతో, దుశాలతో సన్మానించి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే, భారత రాజ్యాంగ విధాత అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అందించి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చిన్నతనం నుండి ఎంతో క్రమశిక్షణ, పట్టుదల, సామర్థ్యంతో ఎన్నో కష్టాలు వచ్చినా ఒడిదుడుకులను ఎదుర్కొని ఈరోజు డిప్యూటీ ఎంపీడీఓ గజిటెడ్ ఆఫీసర్గా సత్యసాయి జిల్లాకు పోయి అక్కడ విధులు నిర్వహిస్తున్న కేఎం మురళీకి మేమందరము సన్మానించడం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి హాజరైన సుధాకర్ రెడ్డి గారికి, అందరికీ, గోపాలయ్య, వెంకటేశ్వరన్న, ఆచార్య గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎంపీడీఓగా కూడా పదోన్నతి పొంది ఎన్నో రకాల సేవలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా వక్తలందరూ కేఎం మురళీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, 82-83 బ్యాచ్ తరపు నుంచి షేక్ రహమాన్ గారు కూడా చిన్న కార్యక్రమాన్ని తొందరలో ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసినారు. చిన్ననాటి నుంచి క్రమశిక్షణ, పట్టుదల వలన ఈరోజు ఉద్యోగస్తులయ్యి పదోన్నతిగా సత్యసాయి జిల్లాకు పోవడం అనేది కొంతవరకు మా 82-83 బ్యాచ్ విద్యార్థులందరికీ గర్వకారణంగా భావిస్తూ, భవిష్యత్తులో కేఎం మురళి అక్కడ ఆ జిల్లాలో కూడా అత్యున్నతమైన సేవలు అందించి తిరిగి ఎంపీడీఓగా మన రాయలసీమలోని నంద్యాల జిల్లాకు, కర్నూలు జిల్లాకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. అదే మళ్ళా.